వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి కార్యకర్తలు మరియు కాంగ్రెస్ పార్టీ కుటుంబంలో జాయిన్ అయ్యేందుకు వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముందుగా ఈ కార్యక్రమానికి వస్తానని నేను మాట ఇవ్వడం జరిగింది. కానీ తర్వాత జానారెడ్డి గారు హుజూర్ నగర్లో జరుగుతున్న ప్రచారానికి రమ్మంటే ఆడికి పోదాం అనుకున్నా. కాకపోతే దాని తర్వాత మన పెద్ద మనుషులందరూ ఇక్కడ చాలా మంది వచ్చిండ్రు, ఇక్కడ రావాల్సింది అని చెప్తే ఆ హుజూర్ నగర్ ప్రచార కార్యక్రమాన్ని రద్దు చేసుకుని ఈరోజు మీరందరూ ఇంతమంది వచ్చిండ్రని నిజంగా నాకు కూడా తెలియదు. ఇంతమందిని ఇంతసేపు ఆపినందుకు మీరందరూ నన్ను క్షమించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఎన్నికల ప్రసంగం కాకుండా అందరూ కూడా కుటుంబ సభ్యులుగా మెలగాలనే ఉద్దేశంతో మనం ఏదన్నా ఫ్రెండ్లీగా మాట్లాడుకుందాం. ఇవాళ ఎవరిని తిట్టేది అక్కర్లేదు, ఏదో పార్టీ అజెండాలు ఏం మాట్లాడుకోనక్కర్లేదు. గతంలో గత ఎన్నికల్లో భాగంలో కూడా ఎంతోమంది మిత్రులు టీఆర్ఎస్ పార్టీని ఓడించి కాంగ్రెస్ పార్టీని గెలిపియాలన్న ఉద్దేశంతో మన చెంతకు చేరిన పెద్దలు ఎంతోమంది వేదిక మీద కూడా ఉన్నారు, కార్యకర్తలు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా అప్పటికి మా పెద్ద మనుషులు గతంలో మాతో పాటు పదేళ్ళు కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేనప్పుడు కూడా పార్టీ జెండాను మోసి పార్టీ కార్యకర్తలకు అండగా దండగా ఉండి పార్టీని పదేళ్ళు నడిపించిన పెద్దలకి సహకారం అందిస్తూ వారితో పాటు కలిసి కలిసిపోయేందుకు కూడా వచ్చిన వారికి మరొకసారి పేరు పేరున నా ధన్యవాదాలు. ఇప్పుడు మన మన పెద్ద మనుషులకి తోడైన వారితో పాటు ఈరోజు ఈ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యేందుకు వచ్చిన మీ అందరికి కూడా అదేవిధంగా కలిసిపోవాలని ఆకాంక్షిస్తూ, మరియు కాంగ్రెస్ పార్టీని ఇప్పటికే గుర్రంపోడులో ఎన్నడూ లేని విధంగా అత్యంత మెజారిటీ ఎనిమిది వేల పైచిలుకు మెజారిటీ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అండదండగా ఈరోజు చేదోడు వాదుగోడుగా వచ్చిన మీరు తప్పకుండా మీ అందరి బలంతో పన్నెండు వేలకు పైగా మెజారిటీ వస్తుందన్న నమ్మకం గుర్రంపోడులో ఉంది. మీ అందరికీ తెలుసు, ఎలక్షన్లో భాగంగా ఒక నినాదం అందుకున్నాం, మన సాగర్ మన జయవీర్ అని. నాగార్జున సాగర్లో పుట్టినోడే నాగార్జున సాగర్కి ఎమ్మెల్యే కావాలన్న నినాదంతో కొనసాగిన మన ప్రచారంలో నాగార్జున సాగర్కి నకిరేకల్కి జరిగిన పోటీలో నాగార్జున సాగర్ యొక్క పవర్ ఏందో చూపించిన ప్రతి ఒక్క కార్యకర్తకి మళ్ళొకసారి మొత్తం దేశానికి నల్లగొండ పవర్ ఏందో చూపించే అవకాశం వచ్చింది. సాగర్లో పుట్టిన గడ్డను ఎమ్మెల్యే చేసిన మీరు ఈసారి సాగర్ గడ్డ మీద పుట్టినోడే మళ్ళోసారి ఎంపీ అభ్యర్థిగా నిలబెట్టిండు. మన నల్లగొండ జిల్లాకి గతంలో ఎంతో చరిత్ర ఉన్నది. రావి నారాయణ రెడ్డి గారు అప్పట్లో కమ్యూనిస్ట్ పార్టీ నుంచి పోటీ చేసినా కూడా మొత్తం దేశంలోనే, భారతదేశంలోనే అత్యధిక మెజారిటీ, జవహర్లాల్ నెహ్రూ గారి కంటే కూడా ఎక్కువ మెజారిటీ వచ్చి మూడు లక్షల పైచులకు ఓట్లతో గెలిచిన పెద్ద మనిషి రావి నారాయణ రెడ్డి గారు మన నల్గొండ జిల్లా నుంచి ఎన్నికైన విషయం మీ అందరిలో మీ అందరికీ ఒకసారి గుర్తు చేయాలి. అంటే అప్పట్లో మూడు లక్షల పైచిలుకు ఓట్లతో గెలిచిందంటే అప్పట్లో నాకు తెలిసి ఐదు లక్షల కంటే ఎక్కువ ఓటర్లు ఉండరు అనుకుంటా. అంటే మొత్తం నల్లగొండ జిల్లా జిల్లా మొత్తం గంప గుత్తగా ఓట్లు రావి నారాయణ రెడ్డి గారికి వేసి భారతదేశంలో నల్గొండ పేరు మారుమోగేలా చేసింది మన నల్గొండ ప్రజలు. మీ అప్పట్లో మీ తాతలు తండ్రులు అన్న విషయాన్ని మీరు గమనించాలి. ఈసారి మీ తాతల్ని తండ్రుల్ని స్ఫూర్తిగా తీసుకొని, రావి నారాయణ రెడ్డి గారిని స్ఫూర్తిగా తీసుకొని, జానారెడ్డి గారు కేవలం నాగార్జున సాగర్కే కాదు, నల్లగొండ జిల్లాలో కోదాడ నుంచి మొదలుకొని దేవరకొండ వరకు ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీలో ఎంతో మందికి మేలు చేస్తూ, అభివృద్ధి కోసం కృషి చేస్తూ, ఏ పార్టీలో ఉన్నా కూడా కేవలం అభివృద్ధి అన్న నినాదంతో, సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి చేరాలన్న కోరికతోని, రాజకీయ వాంఛలని రాజకీయ పదవుల్ని ఎన్నోసార్లు త్యాగం కూడా చేసి కేవలం తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడారు జానారెడ్డి గారు ఏ విధంగానైతే ఈ ప్రాంత అభివృద్ధి కోసం కష్టపడ్డారో వారి తనయుల్లాగా కాదు, వారి కింద వారు ఏ విధంగానైతే ఏ విధంగానైతే సూచనలు చేసుకుంటూ స్ఫూర్తిగా నిలుస్తూ ఎంతో మంది రాజకీయాలను తయారు తయారు చేసిండ్రో అదే విధంగా మేమందరం కూడా మెసులుకుంటాం. ఇక్కడున్న ప్రతి నాయకుడు కూడా జానారెడ్డి గారి ఆశయాల మేరకు, వారికి నచ్చినా నచ్చకపోయినా జానారెడ్డి గారి పిలుపు మేరకు ఎంతో మందిని పార్టీలోకి చేర్చుకోవడం స్ఫూర్తిదాయకం. అదేవిధంగా ఎన్నో విధ ఎన్నోసార్లు ఎన్నో పార్టీలలో పనిచేసిన వాళ్ళు అప్పుడప్పుడు రాజకీయ వైరం అన్నది తప్పకుండా ఉంటది. ఒక పార్టీలో ఒక పార్టీలో ఉన్నప్పుడు ఆ రాజకీయ కారణాల వల్ల ఏదో ఒక వైరం ఉంటది. కానీ ఈసారి మనం ఒక పెద్ద కాజ్ కోసం, అంటే మన జిల్లా కోసం, మన ఊరు కోసం తప్పితే, ఇప్పుడు నేను ఈ పార్టీలో ఇప్పుడు జాయిన్ అవుతున్న కార్యకర్తలకే కాదు, మిగిలిన వాళ్ళకు కూడా నేను చెప్తున్నాను, టీఆర్ఎస్ కార్యకర్తలు ఎవరైనా మా మీద ప్రేమతోనో లేకపోతే మేము పనిచేస్తామన్న నమ్మకంతో మన ఊరి అభివృద్ధి కోసం జాయిన్ అయితే వాళ్ళని ఎప్పటికన్నా మేము వారిని స్వాగతిస్తాము. కాకపోతే ఎవరు కూడా ఏదో అధికార పార్టీ అండలేకపోతే మా మీద ఏదన్నా కక్ష సాధింపు చర్యలు ఉంటాయో, పోలీసులు కేసులు ఉంటాయో, మాకెవరు అండదండగా ఉండరనో భయపడి మీరు ఎవరు జాయిన్ అవ్వనక్కర్లేదు. మీరు అక్కడున్నా కూడా మిమ్మల్ని కుటుంబ సభ్యులుగా చూసుకుంటాం. ప్రతి ఒక్క బీఆర్ఎస్ బీజేపీ కార్యకర్తలు కూడా ఏ రోజన్నా మా దగ్గరికి కానీ ఇక్కడ ఉన్న పెద్దల దగ్గరికి కానీ వస్తే పార్టీ అన్న భేదం లేకుండా, పార్టీలు అన్నది కేవలం మేము ఎలక్షన్లప్పుడు రాజకీయంగా కొట్లాడతాం తప్పితే తర్వాత ప్రతి ఒక్కరిని కుటుంబ సభ్యులుగా చూసుకున్నందువల్లనే జానారెడ్డి గారి మీద ప్రేమతోని నాకు యాభై ఆరు వేలు ఓట్లు వేసి గెలిపించిండ్రు. అదేవిధంగా ఏ ఒక్కరి మీద కూడా ఎటువంటి కక్ష సాధింపు చర్యలు ఉండవు, ఏ ఒక్కరి మీద కూడా ఎటువంటి కూడా పగలు ప్రతీకారాలు అనేవి ఉండవు. గతంలో టీఆర్ఎస్ పార్టీ అదే తప్పిదం చేసి ఇటువంటి సిచ్యువేషన్కి వచ్చింది అన్నది మీరు గమనించాలి. కాబట్టి మిత్రులారా, ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ మళ్ళా సాదరంగా ఆహ్వానిస్తున్నాను. ఇక్కడికి రానటువంటి బీఆర్ఎస్ కార్యకర్తలకు కూడా నేను ఈ వేదిక మీద నుంచి పిలుపునిస్తున్నాను. మీరందరూ నల్గొండ కోసం మన నాగార్జున సాగర్